సో మనము ఇప్పుడు ఎలా బిజినెస్ చేస్తాము అనేది నేను చెప్తాను సార్. సో మనం ఎక్స్క్లూజివ్ గా మార్కెటింగ్ మాత్రమే చేస్తామండి. అండ్ ఏం వెంచర్స్ వేయము అండ్ ఏం డెవలప్మెంట్ అనేది చేయము. సో ఎక్కడ మనం మార్కెటింగ్ చేస్తామంటే ఏపీ తెలంగాణ నుంచి స్టార్ట్ అయ్యి మనం పాన్ ఇండియా లెవెల్లో మనం మార్కెటింగ్ అనేది చేస్తాము. సో అసలు ఏం మార్కెటింగ్ చేస్తాము అని అనుకుంటే open plots, flats, villas, commercial properties, farm lands, agriculture lands, godowns, beach resorts. So ఇలా 3 లక్షల నుంచి 1000 CR వరకు కూడా మనము మార్కెటింగ్ అనేది చేస్తాం అనమాట. సో ఇంతే కాకుండా మనము ప్రాపర్టీ బయింగ్ కానీ ప్రాపర్టీ సెల్లింగ్ అండ్ ఎక్కడ రియల్ ఎస్టేట్ లో చూడనటువంటి ప్రాపర్టీ ఎక్స్చేంజ్ కూడా మనకే సాధ్యము. సో ఈ విధంగా మనము బిజినెస్ అనేది చేస్తాము. అసలు ఈ బిజినెస్ ఏ కాన్సెప్ట్స్ దేని బేస్ చేసుకొని చేస్తాము అంటే మనం 3 కాన్సెప్ట్స్ బేస్ చేసుకొని మనం మార్కెటింగ్ అనేది చేస్తాం అనమాట. సో ఫస్ట్ వన్ వచ్చేసి అసోసియేట్ నెట్వర్క్ బేస్ చేసుకొని చేస్తాము. అలాగే డిజిటల్ మార్కెటింగ్ బేస్ చేసుకొని చేస్తామండి. అండ్ లాస్ట్ the experience వాళ్ళతో చేస్తామన్నమాట. సో నేను వన్ బై వన్ డిస్కస్ చేస్తాను. సో ఎక్స్పీరియన్స్డ్, సో ఎవరైతే ఆల్రెడీ మోర్ దాన్ ఒక 10 ఇయర్స్ నుంచి రియల్ ఎస్టేట్ లో సక్సెస్ఫుల్ గా బిజినెస్ చేస్తూ వర్క్ చేస్తూ రియల్ ఎస్టేట్ లో ఉంటారో వాళ్ళ ద్వారా మనం బిజినెస్ అనేది చేస్తాము. అండ్ అలాగే న్యూ కామర్స్ ఉంటారు కదా, లైక్ డాక్టర్స్ కానీ లెక్చరర్స్, లాయర్స్. సో వీళ్ళకేంటంటే రియల్ ఎస్టేట్ లో అంతగా అనుభవం అయితే ఉండదు. బట్ వాళ్ళు ప్యాసివ్ ఇన్కమ్ కోసం, అదనపు ఆదాయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. సో వీళ్ళని ఎవరైతే ఈ ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు ఉంటారో వీళ్ళిద్దరిని కొలాబరేట్ చేస్తూ వాళ్ళ ద్వారా మనము బిజినెస్ చేస్తూ ముందుకనేది వెళ్తాం అనమాట. అండ్ అసలు డిజిటల్ మార్కెటింగ్ తో ఎలా చేస్తాము అంటే, మీరు కనుక ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ చూస్తే ఎక్కడా కూడా మౌత్ పబ్లిసిటీ అనేది ఎక్కడా లేదు. ప్రతిది కూడా డిజిటల్ మార్కెటింగ్ త్రూనే ప్రమోషన్స్ అనేవి చేసుకుంటున్నారు. చిన్న చిన్న పానీపూరి బండి నుంచి పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్స్ వరకు కూడా ప్రతిదీ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వీటి ద్వారా ఇన్ఫ్లుయెన్సర్స్ ని పెట్టించుకొని వాళ్ళ బిజినెస్ ని ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నారు. సో ఈ విధంగానే మనం కూడా మన బిజినెస్ ని ఇంకా ప్రజల్లోకి, మార్కెట్ లోకి తీసుకువెళ్తూ ఉంటాం అన్నమాట. అండ్ మేజర్ ఇక్కడ కాన్సెప్ట్ వచ్చేసరికి అసోసియేట్ నెట్వర్క్. సో అసలు ఎవరి అసోసియేట్స్ అంటే ఎవరినైతే మనము మార్కెట్ లో ఏజెంట్స్, బ్రోకర్స్, మీడియేటర్స్ ఇలా డిగ్రేడ్ వర్డ్స్ తో యూజ్ చేస్తారో సో వాళ్ళని రెస్పెక్ట్ఫుల్ గా మనము అసోసియేట్స్ అని పిలుచుకుంటాము. సో అసలు ఏంటి అసోసియేట్ నెట్వర్క్ అంటే, మీకు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీ గురించి చెప్తాను సార్. మీరు కనుక స్టాలిన్ మూవీ అట్లా చూసినట్లయితే ఎలా అయితే చిరంజీవి గారు మీ లో ఒక ముగ్గురికి హెల్ప్ చేసి ఆ ముగ్గురిని తలా ఒక ముగ్గురికి హెల్ప్ చేయండి అని ఎలా అయితే చైన్ సిస్టమ్ తో పాన్ ఇండియా లెవెల్లో ఆర్ ఏపీ లెవెల్లో ఎలా అయితే ఆయన ఉనికిని చాటారో, సో ఆ విధంగానే మనం 10x10 concept తో మీరు ఫస్ట్ మాకు అసోసియేట్ గా జాయిన్ అయ్యి మీ బేస్ లెవెల్లో ఎవరైతే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ ఎవరైతే మీ సన్నిహితులు ఉంటారో ఒక 10 మందిని పరిచయం చేయండి. ఆ 10 మంది చేత తలా ఒకరి చేత 10 10 ఇట్లా యాడ్ చేసుకుంటూ మీరు ఆ 100, 10,000, 1000, 10,000 ఇలా 1,00,000 ఇలా మీ చైన్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేసుకొని మీ నెట్వర్క్ అనేది బిల్డ్ చేసుకోండి. సో ఈ విధంగా మనము పాన్ ఇండియా లెవెల్లో మార్కెటింగ్ చేస్తూ ముందుకు వెళ్తాం అనమాట. సో మీకు డౌట్ రావచ్చు, అసలు నేనెందుకు అసోసియేట్ గా జాయిన్ అవ్వాలి, నేను అసోసియేట్ గా జాయిన్ అయితే నాకేంటి బెనిఫిట్ అని మీరు అనుకుంటే, సో మీరు ఎప్పుడైతే మాకు అసోసియేట్ గా జాయిన్ అవుతారో మీకు 5 lakhs insurance అనేది ప్రొవైడ్ చేస్తామండి. అండ్ 5 lakhs discount card ఇస్తాము, అండ్ డిజిటల్ మార్కెటింగ్ సపోర్ట్ ఇస్తాము, అలాగే అసోసియేట్ నెట్వర్క్ కూడా ప్రొవైడ్ చేస్తాము. సో ఇది ఎలా ఇస్తాము అంటే మీకు జనరల్ ఇన్సూరెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తామండి. అసలు డిస్కౌంట్ కార్డ్ అంటే ఏంటంటే, మీరు ఎప్పుడైతే మా దగ్గర ఉన్న ప్రాజెక్ట్స్ లో ఒక సేల్, డైరెక్ట్ సేల్ ఎప్పుడైతే మీరు చేస్తారో, సో ఈ 5 lakhs లో నుంచి 25,000 నుండి 50,000 వరకు మీకు అన్లాక్ అవుతుంది అనమాట. సో వీటిని మీరు బట్టలు కొనుక్కోవచ్చు, హాస్పిటల్ బిల్స్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు, అలాగే గ్రాసరీస్ కి కొనడానికి యూజ్ అవుతుంది. అండ్ డిజిటల్ మార్కెటింగ్ సపోర్ట్ ఎలా ఇస్తాము అంటే, ఇప్పుడు మీరు డిజిటల్ మార్కెటింగ్ అంటే అది ఖర్చుతో కూడుకున్న విషయం. ప్రతి అసోసియేట్ కి బర్డెన్ అవ్వకూడదు అన్న ఉద్దేశంతో మేము ఏ ప్రాజెక్ట్ మనం డీల్ చేస్తున్నా కూడా దాని గురించి ప్రతి పోస్టర్ కానీ ఫ్లయర్ కానీ ప్రాజెక్ట్ గురించి ప్రతి డీటెయిల్ కూడా మీకు సెండ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఈ వీడియోస్ ని కానీ ఈ పోస్టర్స్ ని మీ సోషల్ మీడియాలో ప్రమోట్ చేసుకొని మీరు ఈజీగా లీడ్ సంపాదించడానికి మేము సపోర్ట్ చేస్తాం అన్నమాట. సో అలాగే అసోసియేట్ నెట్వర్క్ ఎలా ఇస్తాము అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఒక కస్టమర్ ఉన్నారు, ఆయన ఇమీడియట్ గా ప్లాట్ కొనుక్కోవాలి అంటారు, ఇంట్రెస్టెడ్ గా ఉన్నారు సైట్ విజిటింగ్ కి. సో ఆ టైంలో మీకు హెల్త్ బాగోకపోవడం కానీ లేకపోతే ఏదైనా పని మీద బయటకు వెళ్ళటం జరుగుతుంది. సో ఆ టైంలో మీకు సైట్ విజిట్ కి తీసుకువెళ్ళడానికి టైం లేనప్పుడు మీ బదులుగా మేము వేరే అసోసియేట్ ని మిమ్మల్ని రిప్రజెంట్ చేస్తూ కస్టమర్ తో పంపించడం జరుగుతుందన్నమాట. సో ఆ విధంగా మీరు చేయాల్సిన బాధ్యతని వేరే అసోసియేట్ పూర్తి చేస్తారు. ఆ విధంగా సేల్ అనేది క్లోజ్ అవుతుంది. సో ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, ఇలా నా బదులు వేరే అసోసియేట్ ని పంపిస్తే కమిషన్ కూడా 50-50 ఉంటుందా అని. సో అట్లా అయితే ఉండదండి. ఎందుకంటే మేము ఎవరితో పడితే వాళ్ళతో కస్టమర్ ని పంపించము. ఎవరైతే మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేస్తారో మా కంపెనీకి, సో మీ లీడర్ ని ఇచ్చి పంపించడం జరుగుతుంది. సో ఆ విధంగా మీకు 100% అనేది కమిషన్ అనేది రావడం జరుగుతుంది. సో ఇన్నిసార్లు నేను కమిషన్ గురించి మాట్లాడాను, అసలు కమిషన్ ఎంత వస్తుంది అని మీరు అనుకుంటే, మనము 98.4% డైరెక్ట్ గా అసోసియేట్స్ కే వెళ్తాం జరుగుతుంది. అండ్ ఓన్లీ 7.6% మాత్రమే కంపెనీ తీసుకుంటుంది అనమాట. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు కంపెనీ ఎంత ట్రాన్స్పరెంట్ గా ఎంత నిజాయితీగా ఉంటుంది అనేసి. సో ఈ కమిషన్ ని ఎలా పంచుతారు మేడం అందరికీ అంటే, సో మన దగ్గర క్యాడర్ సిస్టమ్ అనేది ఉంటుందండి. పైన హైయెస్ట్ పొజిషన్ లో కంపెనీ, సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్ 1 ఉంటారు, 2 ఉంటారు. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి లీస్ట్ లో sales executive 4 and sales executive 5 ఉంటారండి. సో ఇప్పుడు అనుకోవచ్చు పైన ఉన్న వాళ్ళకి ఎక్కువ కమిషన్ వస్తుంది మేడం, కింద మాకు తక్కువ కదా, మేము ఎలా సంపాదించుకోవాలి ఎక్కువ అనుకుంటే, సో ఈ 4, 5 ప్లేస్ లో ఉన్న వాళ్ళు కూడా సీనియర్ మార్కెటింగ్ డైరెక్టర్ 1 పొజిషన్ కి వెళ్ళడానికి 100% ఛాన్స్ ఉందండి. సో ఎలా అంటే ఎప్పుడైతే మీ బేస్ లెవెల్లో 10 మందిని జాయిన్ చేసి ఆ 10 మంది చేత తలా ఒక 10 మందిని జాయిన్ చేసుకొని 100 మంది కంప్లీట్ అవుతారో అప్పుడు ఇమీడియట్ గా మీకు ఫస్ట్ పొజిషన్ అనేది ప్రమోషన్ అనేది వస్తుంది. సో ఇంకా వేరే ప్రమోషన్స్ ఏదైతే ఉన్నాయో మీ టీమ్ గ్రోత్ ప్లస్ సేల్స్ ని బేస్ చేసుకొని మీరు లీస్ట్ పొజిషన్ లో ఉన్న వ్యక్తి కూడా హయ్యర్ పొజిషన్ కి వెళ్ళడానికి ఎలాంటి అడ్డంకులు ఏమి అనేది ఉండవు. సో అది మీ సేల్స్ ని బట్టి అండ్ మీ పర్ఫార్మెన్స్ ని బట్టి డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో మీకు డౌట్ రావచ్చు, అసలు బయట ఏజెంట్స్ గా చేయడం వల్ల అండ్ మా దాంట్లో అసోసియేట్ గా ఉండి వర్క్ చేయడం వల్ల డిఫరెన్స్ ఏంటి అని కొంతమందికి తెలియపోవచ్చు. సో ఇప్పుడు చెప్తాను. సో మీరు కనుక బయట ఏజెంట్స్ గా వర్క్ చేస్తే మీకు 3-4 ఏరియాస్ లోనే మీరు బిజినెస్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. అండ్ లిమిటెడ్ ప్రాపర్టీస్ వరకే మీరు చూడగలరు అండ్ లిమిటెడ్ డీల్సే జరుగుతూ ఉంటాయి. ఇన్కమ్ కూడా మీరు అనుకున్నంత ఇన్కమ్ సంపాదించుకోవడానికైతే స్కోప్ అయితే ఉండదు. అండ్ కమిషన్ చూసినా కూడా గ్యారంటెడ్ కమిషన్ అని చెప్పలేము. ఎందుకంటే మీకు ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ గజానికి ఒక 2000 ఇస్తే 1000 రూపాయలు ఫస్ట్ పైన లీడరే తీసేసుకొని ఆ 1000 లో కూడా మీకు ఇంకా తగ్గించివ్వడం మనం చూస్తూనే ఉంటాం. సో ఆ టైంలో ఆ ఏజెంట్ కొంచెం అసంతృప్తిగా ఫీల్ అవ్వడం మనం చూస్తూనే ఉంటాం. సో అలాంటి పరిస్థితి మన దాంట్లో రాకుండా ఉండడానికే మనం ఈ కాన్సెప్ట్ అనేది తీసుకురావడం జరిగిందనమాట. సో మన దగ్గర ఉండటం వల్ల ఏంటంటే ఆల్రెడీ మనం పాన్ ఇండియా లెవెల్లో మార్కెటింగ్ అనేది చేస్తాం కాబట్టి సో మల్టిపుల్ ప్రాపర్టీస్ ని మల్టిపుల్ ఏరియాస్ లో అలాగే మల్టిపుల్ డీల్స్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. హలో. సో ఈ విధంగా మీరు బిజినెస్ మంచిగా చేసుకోవడానికి 100% ఛాన్స్ ఉంది.
మీరు కానివ్వండి అమ్మా, మీరు కానివ్వండి, కంటిన్యూ కండి.
అలాగే కమిషన్ చూసుకున్నా కూడా మీకు 100% గ్యారంటీ. ఎందుకంటే మన దగ్గరికి ఒక డీల్ కనుక వచ్చినట్లయితే బయ్యర్ దగ్గర అండ్ సెల్లర్ దగ్గర మనము 2% చార్జ్ చేస్తున్నట్లు ఒక కన్సర్న్ ఫామ్ మీద వాళ్ళని సైన్ చేయించుకోవడం జరుగుతుంది. సో ఇలా సైన్ చేయించుకోవడం వల్ల ఏ అసోసియేట్ ద్వారా అయితే ఆ సేల్ క్లోజ్ అవుతుందో సో ఆయన అనుకున్నంత కమిషన్ అనేది ఆయనకి వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా మన దగ్గర ఉన్న అసోసియేట్స్ కి బెనిఫిట్స్ అని చెప్పుకోవచ్చు. సో అసోసియేట్స్ కి బెనిఫిట్ చెప్పుకున్నాము. అసలు కస్టమర్ మన దగ్గరే ఎందుకు కొనాలి, అసలు కస్టమర్ కి ఏంటి బెనిఫిట్స్ అనుకుంటే మనము వాళ్ళకి బెస్ట్ డీల్స్ బెస్ట్ ప్రైస్ లో ఇస్తామండి. అలాగే మనం చాయిసెస్ ఎక్కువ ఇస్తాము. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక స్వీట్ బాక్స్ లో లడ్డు బాదుషా ఇచ్చా, ఒక స్వీట్ బాక్స్ లో 15 టైప్స్ ఆఫ్ వెరైటీస్ పెట్టేసి స్వీట్స్ ఇచ్చాను. సో ఈ బాక్స్ లో మీరు ఎయిదర్ తీసుకుంటే లడ్డు తీసుకుంటారు, లేకపోతే బాదుషా తీసుకుంటారు, లేకపోతే అసలు ఏది తీసుకోరు. అండ్ ఇంకొక దాంట్లో 15 రకాలు ఉన్నప్పుడు కస్టమర్ రిక్వైర్మెంట్ లైక్ వాళ్ళ ఇంట్రెస్ట్ ని బట్టి వాళ్ళ ఫేవరెట్ స్వీట్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో ఆ విధంగానే మన దగ్గర ఉన్న మల్టిపుల్ ప్రాపర్టీస్ లో, మల్టిపుల్ ఏరియాస్ ని, మల్టిపుల్ బడ్జెట్స్ లో, మల్టిపుల్ ఫేసింగ్ లో ఇలా మనము కస్టమర్ ముందు పెట్టినప్పుడు ఆయనకి చాయిసెస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఆయన రిక్వైర్మెంట్ బట్టి ఆయన ఈజీగా పిక్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది అండ్ ఈజీగా సేల్ క్లోజ్ అవడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. అండ్ అంతేకాకుండా కస్టమర్ కి మనము 1+1 ఆఫర్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఎక్కడ బయట ఏ రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ లో చూసినా కూడా 1+1 ఆఫర్ అయితే ఎక్కడా ఉండదు. సో అది only Realboom real estate services కే సాధ్యం అన్నమాట. సో ఇది ఇంత మంచి ఆఫర్స్ మనం ఇస్తున్నప్పుడు కస్టమర్ ఖచ్చితంగా మన దగ్గర బుక్ చేసుకొని హ్యాపీగా ఫీల్ అవడానికి ఛాన్స్ అయితే ఉందన్నమాట. అలాగే కస్టమర్ కి చూసాము, అసోసియేట్ కి చూసాము, అసలు సెల్లర్ కి ఏంటి ఉపయోగం అనుకుంటే వాళ్ళకి ఈజీగా సేల్ క్లోజ్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో ఎలా ఈజీగా సేల్ క్లోజ్ చేసుకుంటారు మేడం అంటే, సో ఒక పర్సన్ ఒక ప్రాపర్టీ తీసుకొని మన దగ్గరకు వచ్చినప్పుడు సేల్ చేయమని వాళ్ళ దగ్గర 2% ఛార్జ్ చేస్తున్నప్పుడు చేయించుకుంటాం. క్లోజ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఈ విధంగా సెల్లర్ కూడా మన దగ్గర బెనిఫిట్స్ అన్నమాట. సో ఈ విధంగా మనం అసోసియేట్ నెట్వర్క్ తో ఈ విధంగా మనం బిజినెస్ అనేది చేస్తాము. అండ్ ఇదే కాకుండా ఒక అద్భుతమైన ఆఫర్ ని ఫ్రాంచైజీ ఆఫర్ తో పబ్లిక్ లోకి తీసుకొస్తుంది మన Realboom real estate services. అసలు ఏంటి ఈ ఫ్రాంచైజీ, ఎందుకు ఇది తీసుకురావడం జరుగుతుంది అనేసి ఇప్పుడు ఒకసారి చూద్దాం సార్. అసలు ఫ్రాంచైజీ ఏంటంటే ప్రజెంట్ ఇప్పుడు మనం మార్కెట్ లో చూస్తూనే ఉంటాం, ఏదైనా డీల్ మన దగ్గరకు వచ్చినప్పుడు, కస్టమర్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఈ డీలింగ్స్ ఇవన్నీ టీ కాఫీ షాప్స్ దగ్గర కానీ లేకపోతే రోడ్డు పక్కన బల్లల దగ్గర కానీ ఇలా జరుగుతూ ఉంటాయి. సో అక్కడ డీల్స్ క్లోజ్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు. ఎందుకంటే ఒక కస్టమర్ తన లైఫ్ టైంలో అమౌంట్ ని సేవ్ చేసుకొని ఫ్యూచర్ లో మంచి రిటర్న్స్ ఇచ్చే ప్లేస్ లో పెట్టాలి అని ట్రస్ట్ఫుల్ గా నమ్మకంతో మన దగ్గరకు వచ్చినప్పుడు, సో మనం ట్రీట్ చేసే విధానం బట్టి తనకి నమ్మకం అనేది కలుగుతుంది. సో ఎప్పుడైతే కస్టమర్ మన దగ్గరకు వస్తారో ఆయన ఒక్కడే కాదు, తర్వాత వాళ్ళ ఫ్యామిలీ కానీ సిద్ధాంతి కానీ ఇలా 2-3 టైమ్స్ మన దగ్గరకు వచ్చిన ప్రతిసారి కూడా ఇలా టీ కాఫీ షాప్స్ దగ్గర మాట్లాడడం అంత మంచిగా ఉండదు. అండ్ కస్టమర్ కూడా కంఫర్టబుల్గా ఫీల్ అవ్వరు అనమాట. సో ఇలాంటి అన్ఆర్గనైజ్డ్ సెక్టార్ నుంచి ఒక ఆర్గనైజ్డ్ సెక్టార్లోకి తీసుకురావడానికి వచ్చిన ఆలోచనే ఈ ఫ్రాంచైజీ ఆఫర్ అన్నమాట. సో మనం ఏం చేస్తామంటే ఈ ఆఫీస్ సెటప్తో ప్రతి మండలానికి, ప్రతి అసెంబ్లీకి, ప్రతి డిస్ట్రిక్ట్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా ఒక కస్టమర్ కనుక మన దగ్గరకు వచ్చినప్పుడు కూర్చోబెట్టి టీ కాఫీ ఏదైనా ఆఫర్ ఇచ్చి, సార్ ఏ బడ్జెట్లో తీసుకుందాం అనుకుంటున్నారు, ఏ ఏరియాలో తీసుకుందాం అనుకుంటున్నారు, ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు సార్ అని ఇలా మనం అడిగినప్పుడు ఈజీగా తను ఓపెన్ అయ్యి తన రిక్వైర్మెంట్స్ మనతో షేర్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంది. సో ఈ విధంగా త్వరగా సేల్ క్లోజ్ అవడానికి ఛాన్స్ ఉంది. సో అందువల్ల మనం ఫ్రాంచైజీ అనేది తీసుకొచ్చామన్నమాట. సో దీన్ని మనము 3 లెవెల్స్ లో ఇవ్వడం జరుగుతుంది. మా మండల్ లెవెల్లో అండ్ అసెంబ్లీ లెవెల్లో, అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో. సో దీనికి ఒక రెస్పెక్టబుల్ ఫీజు అనేది ఆఫీస్ కి పే చేస్తుంటారు. మండల్ వాటికి 3 లక్షలు, అసెంబ్లీకి వచ్చి డిస్ట్రిక్ట్ అవైలబుల్ లేదండి, ఓన్లీ మండలు. Computers, scanners, printers, sign boards, posters. So office కి సంబంధించిన పిన్ టు పిన్ కూడా కంపెనీయే ప్రొవైడ్ చేస్తుంది. అండ్ మీరు సింగిల్ అసోసియేట్ గా ఉండి వర్క్ చేస్తే మీకు 5 లక్షలు ఇన్సూరెన్స్, 5 లక్షలు డిస్కౌంట్ కార్డు ఇస్తాము. అదే మీరు ఫ్రాంచైజీ హోల్డర్ అయితే కనుక 10 లక్షల ఇన్సూరెన్స్ అండ్ 10 లక్షల డిస్కౌంట్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మీరు మంచిగా చేసుకోవచ్చు. సో అంతా మీరే ప్రొవైడ్ చేస్తున్నారండి, మేమేం చేయాలి అంటే, సో అక్కడ కూర్చొని మానిటర్ చేసుకోవాలి. ఎక్కడైతే మీరు ఫ్రాంచైజీ ఉందో ఆ పరిధిలో ఏం బిజినెస్ జరుగుతుంది, ఎంత వస్తుంది అనేసి జస్ట్ మానిటర్ చేసుకొని మీ డీల్స్ క్లోజ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. అండ్ అంతేకాకుండా మేము మీకు మీరు ఏదైతే డిపాజిట్ అమౌంట్ ఇస్తున్నారో దానికి ఎవ్రీ మంత్ బ్యాంక్ అండ్ మీరు ఒకవేళ సాటిస్ఫై అవ్వకపోతే, మీరు అనుకున్నంత ట్రాన్సాక్షన్స్ అవ్వట్లేదు, మేము క్విట్ అవుతాము అనుకుంటే 6 మంత్స్ లాకింగ్ పీరియడ్ ఉంటుందండి. ఈ 6 మంత్స్ తర్వాత మీకు మీరు ఏదైతే డిపాజిట్ అమౌంట్ ఉంటుందో దాన్ని రీఫండ్ చేసే ఆప్షన్ కూడా మనకుందనమాట. సో ఇంత మంచి బెనిఫిట్స్ ఇస్తున్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు ఫ్రాంచైజీ తీసుకోవడానికి చాలా ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఓన్లీ మీరు అనుకోవచ్చు, రియల్ ఎస్టేట్ లో ఒకవేళ బిజినెస్ అవ్వలేదు ఆ మంత్, నాకు అప్పుడు 40% రాదు కదా, అసలు నాకు ఉపయోగం ఏంటి అని మీరు అనుకుంటే, మేము రియల్ ఎస్టేట్ తో పాటుగా 9 to 2 services అనేది ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావడం జరుగుతుందండి. Already Rich Dhaga, real fried chicken and real gold, ticket booking కానీ, హోటల్ బుకింగ్ కానీ, డిటిహెచ్ కానీ, ఇలా 92 ఇవి ప్రజెంట్ వచ్చేసినాయి. నెక్స్ట్ లోన్స్ కానీ, insurance, matrimony. So good morning నుంచి గుడ్ నైట్ వరకు హ్యూమన్ కి ఏదైతే అవసరాలు ఉన్నాయో ప్రతిది కూడా మనము తీసుకురావడం జరుగుతుంది ప్లాట్ఫామ్ మీదకి. ఈ 92 సర్వీసెస్ ఏదైతే ఉన్నాయో ప్రతి మండలానికి, ప్రతి అసెంబ్లీకి, ప్రతి డిస్ట్రిక్ట్ కి మేము అటాచ్ చేయడం జరుగుతుంది. సో మీరు ఓన్లీ రియల్ ఎస్టేట్ లోనే కాకుండా ఈ 92 సర్వీసెస్ లో ఏది మీరు బిజినెస్ చేసుకున్నా కూడా మీకు 40% ఓనర్షిప్ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఈ విధంగా మీరు బిజినెస్ చేసుకొని మీరు మంచిగా ఎక్స్పాండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అండ్ అంతేకాకుండా మీరు అనుకోవచ్చు, సో నేను ఇట్లా జాయిన్ అయ్యాను, నా కింద 100 మందిని వేసాను, 1000 మందిని వేసాను, సో వాళ్ళకి ఏం బెనిఫిట్ లేదు, వాళ్ళు ఏం చేయట్లేదు, సో కంపెనీకి ఏంటి మేడం బెనిఫిట్, అసలు నాకేంటి బెనిఫిట్, వాళ్ళు చేస్తేనే కదా నాకు కమిషన్ వచ్చేది అని మీరు అనుకుంటే, సో ఒక వ్యక్తికి ఖచ్చితంగా ఏదైనా ప్రొఫెషన్ లో నైపుణ్యం అనేది, నాలెడ్జ్ అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఏదర్ వాళ్ళు రియల్ ఎస్టేట్ లో కాకపోయినా ఈ 92 సర్వీసెస్ లో ఏ బిజినెస్ చేసుకున్నా కూడా కోటీశ్వరులు అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. అండ్ మీకు ఇంకో డౌట్ రావచ్చు, అసలు నేను అసోసియేట్ గా జాయిన్ అవ్వాలి, రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, నేనైనా డబ్బులు కట్టాలా అంటే మీ నుంచి మాకు రూపాయి కూడా అవసరం లేదండి. మీరు జస్ట్ మీ సమయాన్ని, మీ కష్టాన్ని, మీ కృషిని, మీ తెలివితేటల్ని మాకు పెట్టుబడిగా పెట్టండి. సో అవే మిమ్మల్ని కోటీశ్వరులుగా చేస్తాయి. అండ్ అంతకు మించి మేము మీ నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. అండ్ ఫైనల్ గా మొన్న రోహిత్ సార్ చెప్పినట్లుగా Realboom రియల్ ఎస్టేట్ లో ఎలా అయితే గేమ్ చేంజర్ అవుతుందో, సో మనం కూడా ఒక వేటాడే సింహం లాగా ప్రతి ప్రాజెక్ట్ ని కూడా సింగిల్ డేలో క్లోజ్ చేయాలి అని, ఆ విధంగా మనం అందరం ఎదగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you.
Thank you so much Mounika. చాలా పర్ఫెక్ట్ గా 7 నిమిషాలు ఎక్స్ట్రా తీసుకున్నా కూడా క్లియర్ కట్ గా పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేశారు. Many many thanks. So మాకు సండే సండే ఖచ్చితంగా మీకు ఈ కాన్సెప్ట్ చెప్పడానికి డెఫినెట్ గా మీ సర్వీసెస్ అయితే వినియోగించుకుంటాం. మా కూడా శ్రీనివాస్ నాయుడు అందజేస్తారు.